హలో అండి, welcome to my channel. ఈరోజైతే నేను ప్రసాదంగా చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే
అటుకుల గోధుమ రవ్వ లడ్డు తయారు చేస్తున్నానండి. ఇది బెల్లంతో తయారు చేస్తున్నాను.
చాలా త్వరగా అయిపోతుందండి. అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ అటుకులు గోధుమ రవ్వ లడ్డూకి ఒక కప్పు అటుకులు, ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ అటుకుల్ని స్టెయినర్లోకి తీసుకొని ఇలా సన్న సన్న నూకంతా దిగిపోయే వరకు ఇలా జల్లించుకోవాలండి. ఈ సన్న నూకంతా దిగిపోయేంత వరకు ఈ అటుకుల్ని జల్లించుకోవాలి. ఇప్పుడు అటుకుల్ని ప్యాన్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అటుకులు ఇలా మెత్తగా పొడి అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ అటుకుల్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని గోధుమ రవ్వ ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, యాలకులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని మనం తురిమి కూడా వేసుకోవచ్చండి, లేదా పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి అటుకులను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అటుకుల్ని మెత్తగా కానీ సన్నని రవ్వగా కానీ గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే సన్నగా రవ్వలా గ్రైండ్ చేసుకున్నానండి. గోధుమ రవ్వలోకి సెట్ అయ్యే విధంగా రవ్వలాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులోకి బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు, బెల్లం మొత్తం కరిగాక ఇందులోకి పొడి చేసి పెట్టుకున్న అటుకుల పొడిని, ఫ్రై చేసుకున్న గోధుమ రవ్వని వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసాక సరిపడా పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు లడ్డు వచ్చేంత వరకు పాలు వేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసినట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా ముద్దలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేతికి నెయ్యి రాసుకొని అంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకునే అటుకుల గోధుమ రవ్వ బెల్లం లడ్డు తయారైందండి. ఇది ప్రసాదంగా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.